ఇట్లా గారుతూ ఉంటుందా? అందరి ఇట్లా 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 అంటారా? లేకపోతే అంటారా? ఎంతమంది తింటారు? తింటారా? రైట్, ఓకే, మీరంతా గుడ్. అయితే ముక్కులో కూడా ఒక్కోసారి గింజలు పెట్టుకుంటా ఉంటారు కదా, అలాంటి పనులు చేయకండి. ఈ జలుబు చేసినప్పుడు మేము ఏం చేయాలంటే బాగా బారకంగా ఉంటుంది. ఒక్కోసారి ఈ జలుబు ఇలా చీదాలి, ఒక ముక్కు ముయ్యాలి, అర్థమైందా? ఇది మూసేసి ఇది ఇలా పట్టుకుని తర్వాత ఈ ఏలుతో ఇది మూసి దీంతో ఇలా చీదాలి. ఎక్కడ చీదాలి? పక్కన దూరంగా పారే నీళ్ళల్లోనూ వేస్ట్ ఎక్కడ చెత్త ఉంటుందో ఎవరు తిరగని ప్రదేశంలో ఇలా చీది ఏం చేయాలి? చేతులు కడుక్కోవాలి. ముందుగా కచ్చిపులో చీదుకుని జేబులో పెట్టుకుంటే అందరికి వస్తుంది. అట్లా చీదకండి. కచ్చిపు ఉంది కదా అని దాంట్లో చీదుకుని పెట్టుకోకండి. ఓకే, మీ మీరందరూ మంచోళ్ళు, తినారు కదా, ఆ విధంగా చీదాలి. ఇక ఇక్కడ చూడండి, గట్టిగా చీదాడు, కనిపిస్తుందా అందరికి? గట్టిగా చీదినప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే రక్తం వస్తుంది. ఎండాకాలము ఎక్కువగా రక్తము అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఆ వచ్చినప్పుడు ఏం చేయాలి? రక్తం గారేటప్పుడు ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా తలకాయి ఐదు నిమిషాలు వంచి పెట్టాలి. ఐదు నిమిషాలు వంచాలి. వంచిన తర్వాత తగ్గిపోతుంది. అలానే ఆ రక్తం వచ్చేటప్పుడు గొంతులో కూడా కొంచెం రక్తం వస్తుంది, అది ఊసేయాలి. అలాగే ఇలా పట్టుకున్న ఐదు నిమిషాల తర్వాత రక్తం ఆగలేదనుకో, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆగలేదంటే ఎక్కడో ఏదో బలమైన అటువంటి కారణం ఉంటుంది అని అర్థం. అర్థమైంది కదా? ఇక్కడ మీరందరూ కూడా మంచోళ్ళు కదా. బాగా ఒక్కోసారి గొంతు నొప్పి చేస్తుందా మీకు? అంత ఎంతమంది కూల్ డ్రింక్స్ తాగుతారు? Cool drinks, Thums Up, Limca నువ్వు తాగుతావు మంచి. ఫ్రిడ్జ్లో నీళ్ళు ఎవరు తాగరా? అందరు తాగుతారు అమ్మా, మంచోళ్ళు. రైట్, నువ్వు కూర్చున్నా, కూర్చుంటే నాకు కనపడతావు. ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగు. అది ఈ ఫంక్షన్ తాగుతా, అది ఫంక్షన్కి వెళ్తాం కదా, అక్కడ ఐస్ క్రీమ్లు ఉంటాయి చల్లగా ఉండటం కోసం కదా. అందరు తింటారా? ఎన్ని ఎన్ని తింటారు?
ఒకటి రెండా, ఒకటి రెండు మూడు, రెండు రెండు బై మూడు అయ్యిందా మీది? ఓకే. అయితే ఇవన్నీ కూడా తిన్న వాళ్ళకి ఏమవుతుంది? గొంతు వాపు వస్తుంది. అర్థమైందా? ఫ్రిడ్జ్లో నీళ్లు తాకండి, కుండలో నీళ్లు తప్ప ఫ్రిడ్జ్లో నీళ్లు ఒకటి. ఇంకేంది? ఐస్ క్రీములు, థమ్స్అప్, కూల్ డ్రింక్స్, గప్చిప్, ఇంకొకటి బబుల్ గమ్, కుర్కురే, ఇవన్నీ తినడం వలన గొంతు దగ్గర మనకి మనకి రక్షించేటువంటి టాన్సల్స్ ఇన్ఫెక్షన్ అయిపోయి చూసారా, గొంతు లోపల వాసిపోయింది. అది మింగాతి కాదు, మింగకుండా ఇట్లా వాపులు వస్తాయి. కొద్దిగా ఏదన్నా మీరు తప్పు చేస్తే అది మనల్ని కాపాడుతుంది. రోజు ఐస్ క్రీములు, రోజు ఫ్రిడ్జ్లో ఈ రోజు కుర్కురేలు, మా ఓయ్ రోజు కుర్కురేలు, రోజు అన్నీ మీరు గప్చిప్పులు, బబుల్ గమ్ములు ఇవన్నీ తింటే ఇది తట్టుకోలేదు, వాపు వచ్చేసి బాగా గొంతు మింగకుండా అడ్డుపడుతుంది. అప్పుడు ఏం చేస్తారు? డాక్టర్ దగ్గరికి పంపిస్తాం కదా. పంపించినప్పుడు ఏం చేస్తారు? అక్కడ అది తీసేస్తారు. ఇంకా రేపు ఏది నువ్వు చిన్న వస్తువు, చిన్న అది నొప్పి ఉన్నా కానీ నీకేమవుతుంది? ఇది చేసేస్తారు, అది పని చేయదు, నీకు ఆరోగ్యం చెడిపోయి జ్వరాలు వస్తూ ఉంటుంది. అర్థమైందా? ఇంకా నోట్లో ఏమేమి పెట్టుకుంటారు? రూపాయి బిళ్ళలు పెట్టారా? బలపాలు, గింజలు అందరూ తింటూ ఉంటారు. అవన్నీ కూడా చేయకూడదు. చెవిలో పెట్టుకున్నట్టు, ముక్కులో పెట్టుకున్నట్టు పూసలు గొంతులోకి అద్దం పడితే అవి ఏమన్నా కరిగిపోతాయా? కరగవు. మనకు రెండు దారులు ఉంటాయి, అన్నం పోయేది ఒకటి, గాలి. గాలి గదికి అడ్డుపడితే ఏమవుతామో మనం చనిపోతాం కదా గాలి ఆడకపోతే. అలాంటివి చేయకండి. నోట్లో డబ్బులు, రూపాయి బిళ్ళలు అలా పెట్టుకోకండి, ఓకేనా?